ఏం పీక్త వాట్ ఈస్ రా పీక్తున్నా అని చెప్ ట్రాన్స్లేట్ చేస్తే మీరు హిందీలో క్యా ఉఘాడై సో దానిలో ఏం డెరోగాటరీ లేదు నుంచి ఒక ప్రెస్ రిపోర్టర్ క్వశ్చన్ అడిగినాడు అప్పుడు కవిత కూడా ఇంట్రెస్టెడ్ జూబిలీ సెలెక్షన్ అని చెప్పినాను సో నేను చెప్పిన కవిత ఏం పీక్తుంది ఇది నా స్లాంగ్ లాంగ్వేజ్ సో తెలుగు ఇప్పుడు నేను నేర్చుకుంటున్నా అండ్ అది ఫ్లోలో వచ్చేసింది సో పీక్తున్నా అని చెప్ ట్రాన్స్లేట్ చేస్తే మీరు హిందీలో క్యా ఉఖాడై సో దానిలో ఏం డెరోగాటరీ లేదు నేను మహిళలకు అట్ మోస్ట్ రెస్పెక్ట్ చేసే ఒక వ్యక్తి ఫిరోజ్ ఖాన్ సో ఇది నా స్టైల్ ఆఫ్ భాష నేను ఇప్పుడు మాట్లాడేటప్పుడు సోనియా గాంధీ ప్రియాంక గాంధీ రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఇట్లనే చెప్పేస్తా సో కేటీఆర్ పెళ్ళం ఇది చెప్పేస్తా కవిత సో మేడం ఏమంటున్నారంటే మీరు రెస్పెక్ట్గా శ్రీమతి గారు జీ అది యూస్ చేయాలి సో ఇది నా భాష ఈ స్టైల్లో నేను ఫంక్షన్ చేస్తా సో నాకు ఏం టెరోగాటరీ ఎక్కడ కనిపించలేదు ఏం పీక్ కర్ వాట్ ఈజ్ రా అని అడిగిన కానీ తప్పకుండా కొద్దిగా గారు జీ అది నేను యూజ్ చేయాలి కానీ నేను పూర్తిగా గ్యారంటీ అయ్యాను రైట్ ఆ ఫ్లోలో ఎట్లా ఉంటుంది అట్లనే మాట్లాడతాను